హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు hair serum, hair growth serum and hair pack ఇందులోనే చెప్పబోతున్నాను. Half cup rosemary leaves and మెంతులు హాఫ్ స్పూన్ అండి. డాండ్రఫ్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ లవంగాలు స్కాల్ఫ్ని చాలా హెల్తీగా ఉంచడానికి చాలా హెల్ప్ అవుతుంది. 2 లేదా 3 లవంగాలు తీసుకోండి, మీ హెయిర్ బట్టి ఉంటుంది. కర్రీ లీవ్స్, కరివేపాకు 20 నుంచి 30 వరకు. ఇది నేను ఒక 1 వీక్కి సరిపడా సిరమ్ని తయారు చేసుకుంటున్నాను. ఒక 1 వీక్కి ఇవన్నీ సరిపోతాయి నా హెయిర్కి అయితే. మీ హెయిర్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. వాటర్ వచ్చేసి 100 ml glass, 200 ml water సరిపోతాయండి. ఎందుకంటే ఒక 100 ml boiled అయిపోయినా 100 ml glass water వస్తాయి. 2 glasses of water, 100 ml glasses, రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆల్ ఇంగ్రీడియంట్స్ 1 by 1 వేసేసుకోవడమేనండి. మెంతులు మన డాండ్రఫ్ని చాలా కంట్రోల్ చేస్తుందండి. హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. కర్రీ లీవ్స్ చెప్పనవసరం లేదు, ఎంత మంచిదో మన పెద్దలు చెప్తూ ఉంటారు. అండ్ rosemary leaves and లవంగాలు స్కాల్ఫ్ని చాలా, rosemary హెయిర్ని కొత్త కొత్త బేబీ హెయిర్ని రీగ్రోత్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. లవంగాలు వచ్చేసి మన స్కాల్ఫ్ని చాలా నీట్గా ఉంచడానికి చాలా పనిచేస్తుంది. అండ్ దీన్ని 10 to 15 minutes boil చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. 10 to 15 minutes. నేను 15 మినిట్స్ బాయిల్ చేశాను. చూడండి, ఈ కలర్లోకి రావాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ వాటర్ ఏ కలర్, రెడ్ కలర్లోకి వస్తుంది. ఇంతవరకు బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా మెంతులు ముట్టుకోగానే అలా లైట్గా మెత్తగా అయిపోతే చాలండి. మెత్తగా అయ్యే వరకు ఉంచుకుంటే చాలు. ఇది చల్లారాక ఒక స్ప్రే బాటిల్ తీసుకొని దానిలోకి స్ట్రెయిన్ చేసుకొని చల్లగా అవ్వాలండి. వేడివేడిగా వేసుకోకూడదు, పాడైపోతుంది. చల్లగా అయ్యాక స్ట్రెయిన్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 2 వీక్స్ వరకు ఉంటుందండి. వీక్లీ ట్వైస్ మీ హెయిర్కి నైట్ పడుకునే ముందు అప్లై చేసుకొని మసాజ్ చేసుకోండి. 2 minutes, at least 2 minutes massage చేసుకోవాలి. మసాజ్ మన హెయిర్కి చాలా ఇంపార్టెంట్, అది కూడా night time. Weekly twice compulsory hair సిరమ్ని use చేయండి హెయిర్కి. మార్నింగ్ నార్మల్గానే హెయిర్ ఏం వాష్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇదిగోని స్ప్రే బాటిల్, నేను ఇలాంటి స్ప్రే బాటిల్ యూస్ చేస్తున్నా. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది యూస్ చేసుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలాంటి స్ప్రే బాటిల్లో వేసుకోండి.
నాకైతే ఇది ఒక 1 వీక్కి సరిపోతుంది. నేను వీక్లీ కంపల్సరీ ట్వైస్ యూస్ చేస్తాను, ట్వైస్ are 3 times వీలుని బట్టి యూస్ చేస్తాను. ఇప్పుడు ఇందులోనే అది వేస్ట్ చేయకుండా హెయిర్ ప్యాక్ ఇందులోనే చేసుకోవచ్చు. మనం స్ట్రెయిన్ చేసేసిన మిగిలిన ఉంది కదండి, దానిలోనే ఒక 1 కప్ వాటర్ అండ్ ఒక 1 spoon flexi seeds and aloe vera gel. మీకు అలోవెరా జెల్ అవైలబుల్గా న్యాచురల్ అలోవెరా జెల్ లేకపోతే ప్యూర్ది మీరు అలోవెరా జెల్ లాస్ట్లో మిక్స్ చేసుకోవచ్చు, దీనిలో వేయకండి. మీ దగ్గర అలోవెరా జెల్ ఉంటుంది కదా, ఏ కంపెనీ అయినా పర్వాలేదు, అలోవెరా జెల్ ఉంటుంది కదా. నాకు అవైలబుల్గా ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నా ఫ్రెష్ అలోవెరాని ఇందులో. సో మీకు అలోవెరా అవైలబుల్గా లేదు, అందుబాటులో లేదనుకోండి, మీ దగ్గర ఉన్న అలోవెరా జెల్ మీరు ఫేస్కి అప్లై చేసేదైనా ఏదైనా సరే అలోవెరా జెల్ లాస్ట్లో ఇది బాయిల్డ్ అయిపోయాక 5 to 10 minutes చాలు. అయిపోయాక దానిలో అలోవెరా జెల్ని యాడ్ చేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. హెయిర్ సాఫ్ట్ని స్మూత్ని షైనీగా ఉంచడానికి ఎంతో హెల్ప్ చేస్తుందని. షీకాయ కూడా ఒక 3 or 4 వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే హెయిర్ని షైనీగా అండ్ స్ప్లిట్ ఎండ్స్ లేకుండా చేయడానికి చాలా యూజ్ అవుతుందండి. చాలా సాఫ్ట్గా షైనీగా ఉంచుతుంది షీకాయ అనేది. ఇలా ఒక 5 to 10 minutes boil చేస్తే సరిపోతుంది. మనం ముందు హెయిర్ సిరమ్కి ఏదైతే యూజ్ చేసామో దాన్ని వేస్ట్ చేయకుండా హెయిర్ ప్యాక్ ఇలా యూజ్ చేసుకోవచ్చండి. ఒక 5 to 7 minutes సరిపోతుంది. రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ఇలా బాయిల్డ్ అయిపోయాక ఇది కూడా చల్లగా అయ్యాక మిక్సీకి పట్టుకోవాలండి. వేడివేడిగా మిక్సీకి వేస్తే పాడైపోతుంది. సో ఇలా కూల్గా ఒక 5 to 7 minutes సరిపోతుంది. వీక్లీ కంపల్సరీ వీక్లీ వన్స్ ఈ ప్యాక్ని అప్లై చేయండి. మీకు 2 మంత్స్లో మీ హెయిర్లో చేంజెస్ కనిపిస్తాయండి ఆ సిరమ్ అండ్ ఇది. అండ్ నేను ఒక వీడియో చేశాను ఆయిల్, అది కూడా యూస్ చేయాలి weekly twice or 3 times night పడుకునే ముందు. ఆల్టర్ డేస్లో యూస్ చేయండి. ఇది యూస్ చేసిన ఆల్టర్ డేస్లో ఆయిల్ యూస్ చేయండి. కంపల్సరీగా మీకు 2-3 మంత్స్లో మీ హెయిర్ ఫాల్, స్కాల్ఫ్ హెల్తీగా ఉండడం ముందు అది స్టార్ట్ అవుతుంది. ఆయిల్ యూస్ చేశాక మీకు బెనిఫిట్స్ తెలుస్తాయి. నేను ఆయిల్ లింక్ కూడా దీనిలో అప్లై చేస్తాను. ఇలా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులో నేను మందార పొడి, మీ దగ్గర మందార ఆకులు అవైలబుల్గా ఉంటే కనుక మందార ఆకులు కానీ ఆర్ మందార పువ్వులు అవైలబుల్గా ఉంటే ఇందాక బాయిల్ చేసేటప్పుడే వేసుకోవచ్చండి. నా దగ్గర అవైలబుల్గా లేవు, సో నేను అలా మందార పొడి, ఆమ్ల పొడి, ఉసిరి పొడి, ఉసిరికాయలు ఉన్న ఇప్పుడు కార్తీక మాసంలో ఉసిరికాయలు దొరుకుతాయి. సో మీరు ఉసిరికాయలు కూడా డైరెక్ట్ దానిలోనే బాయిల్ చేసుకోవచ్చు. ఎందుకంటే బాయిల్లో ఇలా వేయకూడదు వాటర్, బాయిల్డ్ అవుతున్న దానిలో పొడి వేయకూడదు, సారీ పొడి వేయకూడదు. సో ఇలా మిక్సీ పట్టేసుకున్నాక, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇలా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే హెయిర్కి పట్టించుకోవచ్చు. హెయిర్కి పట్టించుకొని ఒక 20 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. 20 మినిట్స్ దాకా మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి. లేదు మీరు కుంకుడుకాయలు మాకు కుంకుడుకాయలతో ఓపిక ఉంది, మేము అంటుకోగలం, మాకు హెయిర్ న్యాచురల్గానే ఉండాలనుకుంటే నేనైతే కుంకుడుకాయలు షీకాయ వాడతానండి. ఆ షాంపూ కూడా కావాలంటే నేను వేరే వీడియో పెడతాను. బట్ వీక్లీ వన్స్ కంపల్సరీ ఈ ప్యాక్ని యూజ్ చేయండి. నేను జస్ట్ మీకోసం చూపిస్తున్నాను, రెండు ఒకటేసారి సిరమ్ అండ్ హెయిర్ ప్యాక్ ఒకేసారి చేశాను కాబట్టి. హెయిర్ సిరమ్ అప్లై చేసుకొని మసాజ్ చేసుకోవాలండి హెయిర్కి బాగా. Please subscribe to my channel, like and share, comment, bell icon పెట్టుకొని నా వీడియోస్ మీకు వెంటనే వచ్చేస్తే పెట్టిన వెంటనే. Please subscribe to my channel.